అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీరు అస్సలు అర్థం కాదు. ఒకసారి గట్టిగా చెప్పిన మాటను ఆ తర్వాత తాను అనలేదని అనడం మనం కొన్ని విషయాల్లో చూస్తూనే ఉన్నాం. అయితే కొన్ని రోజులుగా భారత్ పాకిస్తాన్ యుద్ధాన్ని తానే ఆపానని పదే పదే చెబుతున్న ట్రంప్ ఇప్పుడు యూటర్న్ తీసుకున్నారు. భారత్ పాకిస్తాన్ మధ్య కాల్పుల విరమణ కుదరడానికి తన ప్రమేయం ఏమీ లేదని స్వయంగా ఆయనే వెల్లడించడం గమనార్హం. అయితే మోదీ ఫోన్ చేసిన తర్వాత ట్రంప్ ఈ ప్రకటన చేయడం ఆసక్తికరంగా మారింది. పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా చేపట్టిన ఆపరేషన్ సింధూర్తో భారత్ పాకిస్తాన్ మధ్య తీవ్ర ఉద్రిక్తతలు నెలకొన్న సంగతి తెలిసిందే. అయితే భారత్ పాకిస్తాన్ మధ్య కాల్పుల విరమణ విషయంలో గత కొన్ని రోజుల నుంచి పదే పదే ఒకే పాట పాడుతున్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తాజాగా మాట మార్చారు. తానే భారత్ పాకిస్తాన్ అణుయుద్ధం ఆపానని ఇప్పటికే అనేకసార్లు చెప్పిన ట్రంప్ ఇప్పుడు మాత్రం ఆ రెండు దేశాలే ఈ నిర్ణయం తీసుకున్నాయని మాట మార్చారు. అయితే ఇటీవలే డొనాల్డ్ ట్రంప్కు ఫోన్ చేసిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ భారత్ పాక్ ఉద్రిక్తతలు తగ్గించడంలో అమెరికా ప్రమేయం లేదని తేల్చి చెప్పేశారు. ఈ పరిణామాల మధ్య స్వయంగా డొనాల్డ్ ట్రంప్ భారత పాకిస్తాన్ రెండు దేశాలు కలిసి సమస్యను పరిష్కరించుకున్నాయని పేర్కొనడం గమనార్హం. అది కూడా పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్తో వైట్ హౌస్లో భేటీ తర్వాత ప్రకటించడం ప్రాధాన్యత సంతరించుకుంది. Pakistan army chief general Syed Asim మునీర్తో lunch సమావేశం తర్వాత రెండు దేశాలపై ట్రంప్ ప్రశంసలు కురిపించారు. ప్రధాని నరేంద్ర మోదీ, పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ల నాయకత్వాన్ని ఆయన కొనియాడారు. భారత్ పాకిస్తాన్ మధ్య చెలరేగిన ఉద్రిక్తతలు అణుయుద్ధానికి దారితీసే అవకాశాలు ఉండగా ఇద్దరూ తెలివైన వ్యక్తులు నరేంద్ర మోడీ, అసీం మునీర్ దాన్ని ఆపాలని నిర్ణయించుకున్నారని ట్రంప్ పేర్కొనడం గమనార్హం. యుద్ధంలోకి వెళ్లకుండా యుద్ధాన్ని ముగించినందుకు పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్కు తాను ధన్యవాదాలు చెప్పాలనుకుంటున్నానని ట్రంప్ తెలిపారు. ఈ సందర్భంగా ప్రధాని మోదీకి కూడా నేను ధన్యవాదాలు చెప్పాలనుకుంటున్నానని అన్నారు. ఇద్దరూ చాలా తెలివైన వ్యక్తులు. భారత్ పాక్ అధినేతలను ఉద్దేశించి యుద్ధాన్ని కొనసాగించకూడదని వారు నిర్ణయించారని ట్రంప్ తెలిపారు. లేదంటే ఆ పరిస్థితులు అణ్వాయుధాల యుద్ధానికి దారితీసేవని పేర్కొన్నారు. అణుశక్తి కలిగిన భారత్, పాక్ దేశాలు అందుకే ఉద్రిక్తతలను పరిష్కరించుకున్నాయని వెల్లడించారు. అదే సమయంలో భారత్ పాకిస్తాన్తో అమెరికా వాణిజ్య ఒప్పందాలు కుదుర్చుకునేందుకు తాము పనిచేస్తున్నట్లు ట్రంప్ స్పష్టం చేశారు. ఆపరేషన్ సింధూర్ సమయంలో భారత్ పాకిస్తాన్ మధ్య జరిగిన కాల్పుల విరమణ ఒప్పందంలో అమెరికా ప్రమేయం ఏమీ లేదని ప్రధాని మోదీ నిన్న స్పష్టం చేసిన సంగతి తెలిసిందే. ఇది కేవలం భారత్ పాక్ దేశాల సైన్యం చర్చలు జరిపి తీసుకున్న నిర్ణయమని, ఇందులో ఎవరి మధ్యస్థత్వం లేదని తేల్చి చెప్పారు. ఇక ఇదే విషయాన్ని తాను స్వయంగా డొనాల్డ్ ట్రంప్కే ఫోన్ చేసి చెప్పినట్లు మోదీ తెలిపారు. భారత్ పాక్ వ్యవహారాల్లో మూడో దేశం జోక్యాన్ని తాము ఎన్నటికీ అంగీకరించమని స్పష్టం చేశారు. అయితే మోదీ ఈ విషయాలు చెప్పిన తర్వాత కూడా తానే యుద్ధాన్ని ఆపానని నిన్న ట్రంప్ అదే పాట పాడారు. ఇది జరిగి ఒక్కరోజు కూడా పూర్తి కాకముందే మళ్లీ ట్రంప్ ఈ విషయంలో వెనక్కి తగ్గడం గమనార్హం.